ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ విజయానికి కారణాలు విశ్లేషిస్తే ప్రధానంగా వినిపించే చంద్రబాబు గారి అనుభవం, Pawan Kalyan త్యాగం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమవరం, గాజువాక రెండిట్లోనూ పవన్ ఓడిపోయినప్పుడు ఆయనకు రాజకీయాలు ఎందుకనే విమర్శలు వచ్చాయి. కానీ ఆయన వెనకడుగు వేయలేదు. దత్తపుత్రుడు, ప్యాకేజీ స్టార్ అంటూ సెటైర్లు పేలాయి. నూట డెబ్బై ఐదు స్థానాల్లో అభ్యర్థులను బరిలోకి దించే సత్తా కూడా లేదంటూ ఎత్తుపొడుపు మాటలు వచ్చాయి. అయినా ఆయన కుంగిపోలేదు, అన్నీ భరించాడు. అదను చూసి వైసీపీని కోలుకోలేని దెబ్బ కొట్టడంలో కీలక పాత్ర పోషించారు పవర్ స్టార్ Pawan Kalyan గారు. ఇక ఇదిలా ఉండగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమిని అత్యంత స్థానాల్లో గెలిపించుకునే Pawan Kalyan గారు, ఇది ఇప్పటి నుండి Pawan Kalyan గారి పేరు రాష్ట్రంలో మారుమోగిపోతుందనే చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు తాజాగా అమరావతికి వెళ్తున్నారట. అక్కడ Pawan Kalyan గారి కోసం దాదాపు ఒక లక్ష మంది అభిమానులు ఆయన కోసం వస్తున్నారట. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు దద్దరిల్లున్నాయట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే బీజేపీ, జనసేన తెలుగుతో కలిసి నడిచేందుకు అంగీకరించడంతోనే ఈ కూటమి విజయం దక్కిందనే చెప్పుకోవచ్చు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ టీడీపీతో జత కలిసేందుకు చాలా కాలం సాగదీసింది. ఒకవైపు ఎన్డీఏతో ఉన్న Pawan Kalyan చొరవ తీసుకుని చేసిన ప్రయత్నాలు, మరోవైపు ఏపీలో అధికార వైసీపీకి అనుకూల పరిస్థితులు లేవని కేంద్ర నిఘా వర్గాలు ఇచ్చిన రిపోర్టుతోనే బీజేపీ పొత్తును ఒప్పుకున్నట్లు టాక్ నడిచింది.